ఈ షట్టర్ అఫెన్సెస్ వాళ్ళు లాక్స్ రెండు వైపు వేస్తున్నారు. షట్టర్స్ క్లోజ్ చేసేటప్పుడు తాళం కప్పలు వేయడం వలన అవి ఇలా ఒకసారి ఏదైనా ఒక హార్డ్ మెటీరియల్తో ఇలా మెడిగిస్తే తాళాలు వెంటనే బ్రేక్ అయిపోతున్నాయి, షట్టర్ ఓపెన్ అయిపోతుంది. వాళ్ళకి మా విజ్ఞప్తి ఏంటంటే సెంటర్ లాక్ సిస్టమ్ అనేటటువంటిది ఉన్నది, అది కానీ వేస్తే మనకి తాళాలు బ్రేక్ అయినా సరే అది ఓపెన్ అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి అందరూ షట్టర్స్ షాప్స్ ఉండేటటువంటి ఓనర్స్, మెయింటైన్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ సెంట్రల్ లాక్ సిస్టమ్ షట్టర్స్ని యూజ్ చేయాలనేసి కోరుకుంటున్నాము. అదేవిధంగా కంపల్సరిగా వీళ్ళని మేము డిటెక్ట్ చేయడానికి మెయిన్ ఇదేంటంటే చాలా వరకు కెమెరాస్ కవర్ అయ్యేవండి, కెమెరాస్లో వాళ్ళు బంధించబడ్డారు. సో.